Breaking news చూస్తున్నాం. యాదాద్రి జిల్లా వలిగొండ మండలంలోని ప్రొద్దుటూరులో మూసి ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో అక్కడే ఉన్న పశువుల కాపరులు వరదలో చిక్కుకున్నారు. బయటకు వచ్చేందుకు ప్రయత్నించినప్పటికీ నది ఉధృతి అంతకంతకు పెరగటంతో సెల్ ఫోన్ ద్వారా కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న రెస్క్యూ టీం దాదాపు ఐదు గంటలు శ్రమించి పశువుల కాపరులను కాపాడారు. మూసి ఉధృతంగా ప్రవహిస్తోందని, ప్రజలెవరూ నదీ పరిసరాల్లోకి వెళ్లొద్దని డీసీపీ ఆకాంక్ష యాదవ్ తెలిపారు. మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అందులో పశువుల కాపరులు చిక్కుకుపోయారు. భారీ వర్షాలతో యాదాద్రి జిల్లాలో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో వారు అందులో చిక్కుకుపోగా వెంటనే వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. వారు రెస్క్యూ బృందాలకి సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకొని దాదాపు ఐదు గంటల పాటు శ్రమించి పశువుల కాపరులందరినీ సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. అయితే డీసీపీ ఆకాంక్ష శర్మ మాత్రం ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకు వర్షాలు అలాగే వరదల ప్రభావంతో కూడా మూసి ఉధృతంగా ప్రవహిస్తున్నందున నదీ పరిసరాల్లోకి ఎవరూ కూడా వెళ్లొద్దు అనేసి ఆయన ప్రజలకు సూచించారు.